హలో అండి, మనము ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, నెలల తరబడి ముగ్గు వేసుకోవడానికి చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఇంకా tiles పైన గచ్చుల పైన ముగ్గులు అయితే వేసుకోవచ్చు అనమాట. ఇంకా రోజు అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఫ్రైడే సాటర్డే అప్పుడైతే వేసుకోవచ్చు అనమాట. మన ఇష్టం, ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఇంకా ఇలా వేయడం నాకైతే చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉందన్నమాట. ఇంటికి అందం ముగ్గే కదా. నేనైతే ఊర్లో నుంచి ఇలా చేసుకొని అయితే తెచ్చుకున్నాను, బియ్యం పిండితో చేసుకున్నాను అనమాట. ఇంకా ముగ్గు వేసుకోవడానికి ఇలా నాకైతే బాగా నచ్చింది ఇలా ముగ్గు వేసుకోవడం అయితే. ఏ పనైనా కూడా మనం ఇష్టంగా చేస్తే కష్టం లేకుండా ఉంటుంది కదా. నాకైతే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట రోజు వేయాలని. ఇంకా చూడండి, ఇది ఆరిన తర్వాత కూడా ఎంత బాగుందో. ఇలా అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. బియ్యాన్ని ఓవర్ నైట్ అయితే నానబెట్టేసుకోవాలి. అంటే మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత అయితే నానబెట్టేసుకోవాలన్నమాట. రేషన్ బియ్యం ఉంటుంది కదా, ఆ రేషన్ బియ్యాన్ని నానబెట్టాను. ఇంకా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇందులో వాటర్ ఎక్కువగా అయితే పోయకూడదు, కొంచెం లైట్గా ఉంటే చాలన్నమాట. అప్పుడే గట్టిగా ఉండడం వల్ల బాగా వస్తుంది. ఓవర్ నైట్ నానడం వల్ల ఇది చాలా మెత్తగా అయితే వస్తుంది అనమాట గ్రైండ్ చేస్తే. ఇంకా చూడండి, పిండి అయితే ఇలా వచ్చింది. ఇంకా దీన్ని తీసుకొని ఒక కాటన్ క్లాత్ అయినా లేకపోతే న్యూస్ పేపర్ అయినా, ఇంకా టిష్యూ పేపర్ ఉంటుంది కదా అదైనా ఏదో ఒకటి మనకి అవైలబుల్లో ఉండేది తీసుకొని దాంట్లో వేసి, అంటే నేనైతే కాటన్ క్లాత్ తీసుకున్నాను అనమాట. ఇంకా దాంట్లో వేసి చూడండి ఇలా చేస్తున్నాను. ఇలా వీడియోలో చూపినట్టుగా ఇలా చేసామనుకోండి, కొంచెం కొంచెం వాటర్ ఉన్నా కూడా దాంట్లో పీల్చుకుంటుంది అనమాట. అప్పుడు మనం కొంచెం కొంచెం తీసుకొని ఒక అదే షేప్, మనకి ఏ షేప్ కావాలన్నా ఆ షేప్ అయితే చేసుకోవచ్చు. చూడండి, నేను ఏ షేప్ ఫస్ట్ ఇది చేస్తున్నాను, ఇంకోటి కూడా ఇంకో షేప్ కూడా చేస్తున్నాను అనమాట. ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకొని మనం ఆరబెట్టేసుకోవాలన్నమాట. ఇంకా ఎండలో అనుకోండి ఒక 1 or 2 డేస్లో ఆరిపోతుంది అనమాట. ఎండలో అయితే పగుళ్ళు వస్తుంది, ఇంకా ఇరిగిపోతుంది అనమాట. అదే నీడలో అయితే కొంచెం 3 డేస్ అయితే పడుతుంది అనమాట. బాగా ఆరాలి కదా, బాగా ఆరకపోతే బూజు కూడా పడుతుంది అనమాట. ఇంకా ఇదనమాట మొత్తం చేసాను. ఇంకా నేనైతే ఈ నీడలోనే ఆరబెట్టాను. ఒక 2-3 డేస్ అయితే పట్టింది. ఇంత కష్టపడి చేసుకునే బదులు ముగ్గు రాయి, చాక్ పీసు ఇంకా ముగ్గు పిండితో వేసుకోవచ్చు కదా అనుకుంటారు. కానీ tiles మీద ముగ్గు రాయి, చాక్ పీసు వేస్తే కనిపిస్తుందా? కనిపించదు. ఇంకా ముగ్గు పిండితో వేసుకున్నాం అనుకోండి, ఇంకా కాళ్ళు జస్ట్ అలా పెట్టగానే అది ముగ్గు చెరిగిపోతూ ఉంటుంది అనమాట ముగ్గు పిండితో వేసుకుంటే. ఇంకా ఇదే బెస్ట్ అనమాట. దీంట్లో వేసుకుంటే అలానే ఉంటుంది. చూడండి, ఇది బాగా ఆరిపోయిందనమాట. ఇంకా దీన్ని స్టోర్ చేసి పెట్టుకొని ఇలా ముగ్గు అయితే వేసుకోండి. ఇంకా ఇలా ట్రై చేసి నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.